ఓం న తద్రక్ష అఢ్వే గుణపేశాచాస్తారంత దేవానామోద ప్రథమదగ్గేతత్ యో వివర్తే దాక్షాయనగ్నే హిరణ్యజ్ఞే స దేవేషు గృణతే దీర్ఘమాయుः సమ ముష్యేషు గృణతే దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇటు రండి. ఇటు రండి.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్, మహేష్.
బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. హిరణ్యపాత్రం వదో పూర్ణం దదాతి మదవ్యో జానేదేహే కదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఆ పుణ్యం కొద్దీ వచ్చాను ఇక్కడికి.
సార్, మీరు కొంచెం ముందుకు రండి సార్. మీరు కొంచెం ముందుకు.
జరుగుతాయి కదండి, అంతగా వచ్చాను ఇక్కడికి.
దేవుడు గుడిలో దేవుడి విగ్రహం ఉంటుంది, దేవుడు అనుకుంటాం మనం. కానీ గుడి లేకుండా, విగ్రహం లేకుండా మన మధ్యనే మనలాగే తిరుగుతూ అలాంటి దేవుని చూశాను వెళ్ళలేను. జీవితంలో ఎవరన్నా ఒకరి పూటకి ఒకరికి భోజనం పెడితే ఏదో తృప్తి ఉంటుంది మనకి. అలాంటిది 17,000 18,000 మందికి ప్రతి నెల మరి భోజనం పెడుతూ, వాళ్ళకి పని చూపిస్తూ, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ, ఎక్కడో ఎక్కడో ఎత్తుక్కోవటం కాదు, యా ఊర్లో ఉన్న వాళ్ళకి పని కల్పిస్తూ, ముఖ్యంగా ఆడవాళ్ళకి పని కల్పిస్తూ, వాళ్ళకి ఒక ధైర్యం ఇస్తూ చేసిన పనులు ఉన్నాయి అరుణ్ కుమార్ గారు, జయదేవ్ గారు, రామచంద్రనాయుడు గారు. అట్లాగే వారి అమ్మాయి తాలూకు హాస్పిటల్ చూశానండి. అద్భుతం, అద్భుతం, అద్భుతం. వారిని చూడటం కోసం నాకు ఆ అవకాశం వచ్చింది, దానికోసం ఇక్కడికి వచ్చానండి. ఎవరు అడుగుతారా? నెక్స్ట్.
మీరు వచ్చారు కాబట్టి.
అడగాలి, అదృష్టం నాకు ఉండాలండి. నెక్స్ట్.
సార్, కొత్త
మా పని ఇప్పుడు ఇక్కడ వచ్చిన పని ఏంటంటే, వారి తాలూకు జీవిత కథ నేను ఇచ్చారండి జయదేవ్ గారు చదవమని చెప్పారు. సుమారు 900 పేజీల పైన పుస్తకం అది. దాంట్లో ఉన్న చిత్రం ఏంటంటే, ఎక్కడ ఓపెన్ చేసినా సరే ముందు తెలియక్కర్లేదు, అక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందులో వారి జీవిత అంతా చెప్పారండి. ఇంత కూడా కల్మషం కానీ, అబద్ధం కానీ, ఎగ్జాగరేషన్ కానీ ఏమీ లేవండి. ఉన్నది ఉన్నట్టు ఫ్రాంక్గా చెప్పారు. ఎంత బాగుంది ఆవిడ క్యారెక్టర్. దాంట్లో ఏదో రకం వెబ్ సిరీస్గా కానీ ఇంకో రకం కానీ వారి జీవితం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని నేను ఫీల్ అవుతున్నాను. చాలా తక్కువ అవకాశాలు వస్తాయండి. ఒక మంచి తండ్రికి కూతురుగా, మంచి భర్తకి భార్యగా, మంచి పిల్లలకి తల్లిగా, ప్రజలందరికీ తనలో నాలుగు రెండు మంచి ఒక నాయకురాలుగా తన జీవితం చూడండి, ఎంతోమంది ఆడవాళ్ళకి స్ఫూర్తిదాయకం అవుతుందని నమ్మకం అండి. భగవంతుడి దయ వల్ల దాన్ని అలా తెరకెక్కితే ఎంతో కొంతమంది, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది అది చూసి ఇన్స్పైర్ వాళ్ళ జీవితం కూడా బాగుపడతారని ఒక అనిపిస్తుందండి. ఆ ప్రయత్నం చేయడానికి చేస్తాను.
సార్, హీరోల మీద కొత్తగా ఏదైనా మీరు
ఓకే.
ఇది అన్‌స్టాపబుల్, చాలా బాగుంది, బాగా రాశావు. అందులో కల్మషం అంత ఏం లేదు. నాకు ఫోన్లో మాట్లాడేది ఇష్టం లేదు, కానీ పర్సనల్గా నిన్ను వచ్చి కలిసి నీతో మాట్లాడి మీ ఊరు అంతా చూసి రావాలని ఉంది అని చెప్పారు. దాంతో జయదేవ్ తీసుకొచ్చాడు.
ఉందా మేడం మీ చరిత్ర పైన?
అన్నారు. బాగుంది ఇది సబ్జెక్ట్ అని. సబ్జెక్ట్ అయితే ఇది సినిమా తీయచ్చు, దీనిలో రకరకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి, అందుకని ఇది వెబ్ సిరీస్ తీస్తే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పారు.
సీరియల్.
నువ్వు ఉన్నావు, జయదేవ్ ఉన్నాడు, రమాదేవి ఉంది, నాయుడు గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. పలు ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అందుకని ఇది ఒక సినిమా టైప్ ఇది కాదని చెప్పారు.
అంటే ఇంతకుముందు కథ రాసుకు
రాశాను, దాంట్లో అన్నీ ఉంది, నా బాల్యం దగ్గర నుంచి ఆంధ్ర విడిపోయేంత వరకు ఉంది.